మిగతా పండగలన్నీ ఒక ఎత్తు, సంక్రాంతి సీజన్ మరొక ఎత్తు అనమాట. ఎందుకంటే సంక్రాంతి సీజన్ లో మన ఫ్యామిలీ ఫ్యామిలీస్ మొత్తం కలిసి సినిమాలు అయితే చూడడానికి అయితే వెళ్తాం కాబట్టి సినీ సర్కిల్స్ లో సంక్రాంతి సీజన్ కున్న క్రేజే వేరు, అప్పుడు రిలీజ్ అయ్యే సినిమాలకున్న ఊపే వేరు. మరి ఎలాంటి క్రేజీ సీజన్ ని ఎవరైనా ఎందుకు వదులుకుంటారు? ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంక్రాంతికి నాలుగు క్రేజీ సినిమాలు అయితే ఆల్రెడీ డేట్స్ కూడా ఫిక్స్ అయిపోయి ఇన్ఫర్మేషన్ కూడా వెళ్ళిపోయింది అనమాట డిస్ట్రిబ్యూటర్లకే. ఇప్పుడు ఆ నాలుగు సినిమాలేంటో మనం అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ నాలుగు సినిమాల యొక్క రిలీజ్ డేట్స్ కూడా ఇండియాలోనే one of the largest cine chain అయిన పీవీఆర్ ఐనాక్స్ యొక్క అఫీషియల్ అప్డేట్ లో అప్డేట్ అయిన డేట్స్ అనమాట. ఇప్పుడు వాటి గురించే మనం అయితే మాట్లాడుకుందాం. అయితే ఈ సంక్రాంతి సీజన్ లో అందరికంటే ఫస్ట్ వచ్చేది ఎవరంటే మన రెబల్ స్టార్ ప్రభాస్ గారి RajaSaab సినిమా అనమాట. జనవరి నైన్త్ న ఈ సినిమాని రిలీజ్ చేసే ప్లానింగ్ లో వీళ్ళైతే ఉన్నారు. అఫ్ కోర్స్ ఈ సినిమా డేట్ ని డిసెంబర్ ఫోర్త్ అయితే రిలీజ్ అయిద్దని వీళ్ళైతే టీజర్ రిలీజ్ అయినప్పుడు అయితే ప్రకటించారు. కానీ రీసెంట్ గా జరిగిన ఒక ఇంటర్వ్యూలోనే ఈ సినిమా ప్రొడ్యూసర్ అయితే దీనిపై క్లారిటీ అయితే ఇచ్చారనమాట. మన తెలుగు డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు RajaSaab సినిమాని జనవరి నైన్త్ అయితే రిలీజ్ చేయమని అయితే కోరుకుంటున్నారంట. హిందీ డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిసెంబర్ ఫోర్త్ నే ఈ సినిమాని రిలీజ్ చేయమని అయితే కోరుకుంటున్నారంట. మరి వీళ్ళైతే మన తెలుగు డిస్ట్రిబ్యూటర్ల మాట అయితే విని జనవరి నైన్త్ నే రిలీజ్ చేస్తారని మనకైతే క్లారిటీ అయితే వచ్చేసింది. మరికొద్ది రోజుల్లో దీనికి సంబంధించిన అఫీషియల్ కన్ఫర్మేషన్ న్యూస్ కూడా సినిమా వాళ్ళు అయితే ప్రకటిస్తారు. ఇంకా జనవరి నైన్త్ న RajaSaab సినిమాతో పాటు దళపతి విజయ్ గారు నటిస్తున్న ఆయన ఆఖరి సినిమాగా పిలువబడే jananayagan సినిమా అయితే రిలీజ్ అయింది అనమాట. ఆ సినిమా ఎలాగో డబ్బులు సినిమా కాబట్టి మనం అయితే దాన్ని అంత సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సినిమా బాగుంటే వెళ్తాం, లేకపోతే లేదనమాట. ఇంకా జనవరి నైన్త్ తర్వాత రెండు భారీ సినిమాలు రిలీజ్ అయిన తర్వాత టూ డేస్ గ్యాప్ లో మరొక భారీ సినిమా అయితే రిలీజ్ అవుతుంది అనమాట. అదే మన మెగాస్టార్ చిరంజీవి గారు అనిల్ రావిపూడి గారి కాంబినేషన్ లో వస్తున్న సినిమా. ఈ సినిమా జనవరి లెవెన్త్ అయితే మన ముందుకైతే రాబోతుంది. ఈ mega one fifty seven సినిమాకి సంబంధించిన టైటిల్ గ్లింప్స్ ఏదైతే ఉందో అది చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా మన ముందుకైతే రాబోతుంది. అఫ్ కోర్స్ పీవీఆర్ వెబ్సైట్ లో ఆ టైటిల్ అయితే ఉంది, కానీ అదైతే నాకైతే ఇక్కడ చెప్పబుద్ధి అవ్వట్లేదు. అఫీషియల్ గా వాళ్ళు చెప్పిన దానికి మనం మాట్లాడుకునే దానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటది కాబట్టి ఆ టైటిల్ గురించి అయితే నేనైతే మాట్లాడట్లేదు. ఇంక ఈ మూడు భారీ సినిమాల తర్వాత జనవరి ఫోర్టీన్త్ న ఒక చిన్న సినిమా అయితే వస్తుందన్నమాట. సినిమా చిన్న బడ్జెట్ సినిమానేమో గానీ ఎంటర్టైన్మెంట్ మాత్రం చాలా గట్టిగా అయితే ఉండబోతుంది. అదే మన నవీన్ పాలిశెట్టి గారి అనగనగా ఒకరాజు సినిమా అనమాట. ఈ సినిమాకి సంబంధించిన టైటిల్ గ్లిమ్స్ ఏదైతే ఉందో అది చాలా అంటే చాలా పెద్ద హిట్ అయితే అయింది.
మంచి బజ్ కూడా ఈ సినిమా పైన అయితే ఉంది. కాబట్టి ఈ సినిమా కూడా సంక్రాంతి రేస్ లో ఖచ్చితంగా హిట్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. ఈ విధంగా ప్రభాస్ గారి RajaSaab, మన మెగాస్టార్ చిరంజీవి గారి మెగా వన్ ఫిఫ్టీ సెవెన్, అలాగే దళపతి విజయ్ గారి జననాయకన్, నవీన్ పాలిశెట్టి గారి అనగనగా ఒక రాజు, ఈ ఈ నాలుగు సినిమాలు అయితే సంక్రాంతికి అయితే అప్పుడే కర్చీఫ్లు అయితే వేసేసుకుని రిలీజ్ డేట్లు కూడా వీళ్ళైతే ప్రకటించేశారు. కాబట్టి ఈ సంక్రాంతికి అయితే ఈ సినిమాలతో ఎంటర్టైన్మెంట్ అవడానికి ఫ్యామిలీస్ అందరూ రెడీ అయిపోండి. మరి ఈ నాలుగు సినిమాల్లో మీరు ఏ సినిమా గురించి బాగా వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.